హాయ్ అండి, welcome back to my channel Divya tho anta easy kaadu. ఇవాళ రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మిక్సీ లేని వాళ్ళు కూడా ఈజీగా మసాలాని ప్రిపేర్ చేసుకుని ఈ కర్రీని చేసుకోవచ్చు. దీంతో మనకి మిక్సీ అనేది అవసరం లేదండి. నేను ఎలా చేయాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, అలాంటి ఒక గ్రేటర్ ఉంటే సరిపోతుంది మనకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి. నేను ఈ విధంగా మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని ఈ విధంగా తురుముకున్నాను. మనకి మిక్సీ పట్టుకుంటే ఏ విధంగా అయితే మనకి మసాలా వస్తుందో అలా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వంకాయలు ఉంటాయి కదా, వాటిని నేను ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకున్నాను. మొత్తం అన్నిటిని విధంగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆ తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో వేసి మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. మనం మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా ఈ కర్రీని ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈలోపు మనం ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ అవనిద్దాము. మనం ఈలోపు దానిలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. మనం ఇందాక తురుముకున్న ఆనియన్ పేస్ట్లోనే one tablespoon chilli powder, అలానే రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, కొంచెం మసాలాని గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే దీనిలో కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు అనేవి ఫ్రై అయ్యాయో లేదో చూద్దామండి. చూస్తున్నారు కదా, వంకాయలు అనేవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే వంకాయలో మసాలాని స్టఫ్ చేసుకునన్నా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను, ఇది కూడా చాలా బాగుంటుందండి. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో సేమ్ ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా కనుక పచ్చివాసన పోకుండా ఉందంటే కర్రీ అంత టేస్ట్గా ఉండదు. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. మనం ఇప్పుడు దీనిలోనే రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ మసాలాను మిక్సీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ లేని వాళ్ళ కోసం చూపిస్తున్నా అండి. మీరు ఆ మసాలాను ప్రిపేర్ చేసేటప్పుడే పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. టమాటో అనేది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టమాటో అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. కర్రీలో అంతలా కనిపించదు టమాటో.
ఇది ఫ్రై అవ్వడం కోసం ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా, టమాటో అనేది పెద్దగా కనిపించట్లేదు. మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం దీనిలోనే తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వీటన్నిటిని మసాలాలన్నిటినీ ఫ్రై చేసి వేసుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీతో పని లేకుండా చూపిస్తున్నా కాబట్టి నేను దీన్ని కూడా తురుముకుని వేసుకుంటున్నాను. అలానే దీనిలో కొంచెము కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఉంటే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. తర్వాత దీనిలోనే మనము ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలపండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత దీనిలోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయల్ని కూడా దీనిలోనే యాడ్ చేసేయాలి. ఇప్పుడు మసాలాతో పాటు వంకాయలు మరొకసారి ఉడుకుతాయన్నమాట. అప్పుడు మసాలా అంతా వంకాయలకి పట్టి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇప్పుడు దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని స్పైసెస్ వేసేసాం కాబట్టి ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. దీనిలోనే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.